ప్రతి ఉదయం ప్రభువుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు కలుగునుగాక. ప్రభునందు విశ్వసించి నమ్మకస్తులుగాను దేవుని సన్నిధిలో ఎల్లప్పుడూ నిలిచిన వారుగాను మీరు ఉన్నారని నేను ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాను. కొన్ని కొన్నిసార్లు దారి కనిపించని పరిస్థితిలో మనం వెళుతూ ఉంటాం. అక్కడ కూడా ప్రభు మనకు తోడుగా ఉండి ఒక ద్వారాన్ని, ఒక మార్గాన్ని మన కొరకు సిద్ధపరుస్తూనే ఉంటారు. పరిష్కారం లేని ఎన్నో సమస్యలకు ప్రభువు మనకి పరిష్కారాన్ని చూపిస్తారు. ప్రతి విధమైన శ్రమ వెనక ప్రభు మనకి ఏదో ఒకటి నేర్పిస్తూనే ఉంటారు. అది మనల్ని ఉన్నతమైన భక్తి జీవితంలోకి నడిపిస్తుంది, గొప్ప జీవితాన్ని మనకి అందిస్తూ ఉంటుంది. ఈ ఉదయకాలం కూడా దేవుని వాక్యాన్ని విని మన దైనిక జీవితాన్ని ప్రారంభిద్దాం. మార్కు సువార్త 10వ అధ్యాయము 27వ వచనము. ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి అసాధ్యము కాదు, దేవునికి సమస్తము సాధ్యమే అనెను. విన్నారు కదా, దేవుని వాక్యం మనతో సూటిగా చెప్తుంది. మనుషులకైతే కొన్ని విషయాలు అసాధ్యమే కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సమస్తమును సాధ్యమే. మనలో ఉన్న చెడు, అజ్ఞానం, మూఢత్వం, అనేక ఆటంకాలన్నీ కూడా మనలో నుంచి వెళ్ళిపోవటానికి కొన్ని కొన్నిసార్లు ప్రభువే కొన్నిటిని అనుమతిస్తారు. వచ్చిన ప్రతి శ్రమ ద్వారా మనకి ఒక గొప్ప భక్తి జీవితాన్ని దేవుడు నేర్పిస్తూ ఉంటాడు. అంతేకాని మన దేవునికి ఏదో సాధ్యపడలేదని, మనల్ని కాపాడలేకపోయాడని ఎవ్వరూ కూడా అనుకోకూడదు. మన దేవుడు సమస్తమును సాధ్యపరచగలిగిన వాడు. మనకు వస్తున్న ప్రతిదీ కూడా దీవెనకరంగా మార్చగలిగిన వాడు. ఆయన పరిశుద్ధ పాదముల యొద్ద మనం ఇంకనూ నిలబడి ఉన్నామంటే ఆయన మన మీద చూపించిన దయ, కనికరం, ఉచితమైన కృప. ఈ ఉదయకాలం కూడా ప్రభు పాదాలు పట్టుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, నీకు స్తోత్రాలు. మేము వెళుతున్న మార్గాల్లో మనుషులుగా మాకు అసాధ్యకరమైన కార్యాలు ఎన్నో మాకు ఎదురవుతున్నాయి. దారి కనిపించట్లేదు, మాతో ఎవరు లేరు అనుకోవడానికి లేదు, కానీ నీ కృప మాకు తోడుగా ఉంది. నీ సన్నిధి మాతో కూడా వచ్చింది. మాలో ఉన్న ప్రతి ఆటంకాలు, చీకటి, అనేక అనేక అవిశ్వాసములు మాలో నుంచి తొలగించబడటానికి మీరు కొంచెం కాలం మమ్మల్ని శ్రమకు అప్పగించారని, మీరు సమస్తమును చేయగలిగిన దేవుడని నీ పరిశుద్ధ నామమునకు మహిమ చెల్లిస్తూ నీ బిడ్డలైన వారందరినీ కూడా సమస్త కార్యాల్లో మీరు తోడుగా ఉన్నారని వారు విశ్వసించులాగా సహాయం చేయమని, వారి యందు నీ కృప వెల్లడిపరిచి వారి కుటుంబ జీవితాలను, వారి వ్యక్తిగత జీవితాలను ఆశీర్వాదకరంగా మార్చమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపా సమాధానములు మీకు తోడుగా ఉండునుగాక.